వైసీపీకి బిగ్ షాక్ ఇచ్చారు రాజ్యసభ సభ్యుడు బీసీ సంఘ నేత R. Krishnaiah. R. Krishnaiah రాజీనామాని ఆమోదించిన రాజ్యసభ చైర్మన్ ఆ స్థానం ఖాళీ అయినట్లు ప్రకటించింది. దశాబ్దాలుగా బీసీలకు పెద్ద దిక్కుగా తెలుగు రాష్ట్రాల్లో ఆ సామాజిక వర్గానికి నాయకత్వం వహిస్తున్నారు కృష్ణయ్య. గతంలో ఎల్బీ నగర్ నుంచి టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచిన R. Krishnaiah తర్వాత బీఆర్ఎస్ కి మద్దతిచ్చారు. రెండు వేల ఇరవై రెండులో వైసీపీ ఆయన్ను అనూహ్యంగా రాజ్యసభకు పంపింది. R. Krishnaiah కొత్త పార్టీ పెట్టే ప్రయత్నాల్లో ఉన్నారని కొన్నాళ్లుగా ప్రచారం జరుగుతోంది. ఇదే సమయంలో ఆయన బీజేపీ వైపు చూస్తున్నారన్న చర్చ కూడా నడుస్తోంది. ప్రచారాలకు బలం చేకూర్చేలా నాలుగేళ్ల పదవీ కాలం మిగిలుండగానే రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు R. Krishnaiah. BC ఉద్యమాన్ని మరింత బలోపేతం చేసేందుకే రాజీనామా చేసినట్లు టీవీ నైన్ కి చెప్పారు బీసీ నేత R. Krishnaiah.
డెబ్బై ఆరు సంవత్సరాల స్వతంత్రం లోపల తెల ఇక్కడ ఓ బీసీ ముఖ్యమంత్రి కాలేదు, మంత్రులు కాలేదు, ఆఖరికి బీసీలు సర్పంచులు అయితే ఊరు ఓర్వరా? ఇంత అన్యాయమా బీసీలకి ఇది? అందుకే బీసీ రిజర్వేషన్లు పెంచుతామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో స్పష్టంగా చెప్పింది. కులగణన చేసి పెంచుతుంది దాని ప్రకారం. అయితే ఈరోజు తొమ్మిది నెలలు అవుతుంది, పెంచడం లేదు. ఈ ఉద్యమం విస్తరించిపోతుంది రోజు రోజు. గతంలో ఎప్పుడు లేని విధంగా యాభై ఏళ్ల నుంచి నేను బీసీల హక్కుల కోసం హాస్టళ్ళు పెట్టాలి, గురుకులాలు పెట్టాలి, ఫీజు రింబర్స్ పెట్టాలి పెట్టాలి ప్రతి ఒక్కరికి స్కాలర్షిప్ ఇవ్వాలి, లోకల్ బాడీ రిజర్వేషన్లు పెట్టాలి, విద్యా ఉద్యోగాల రిజర్వేషన్లు పెట్టాలి, పెంచాలి అని అనేక సమస్యల మీద, ప్రస్తుత సమస్యల మీద, భవిష్యత్తులో వచ్చే సమస్యల మీద పోరాటాలు చేస్తున్నాం. చట్టసభలో రిజర్వేషన్లు పెట్టాలని కూడా పోరాటం చేస్తున్నాం. ఈ పరిస్థితిలో బలమైన ఉద్యమాన్ని నిర్మించుకుంటూ వచ్చాము. ఇంకా ఈ ఉద్యమం విస్తరిస్తుంది. ఇప్పుడు మంచి పతాక స్థాయికి వచ్చింది. ఇదే సమయం లోపల బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు పెట్టాలని, ఇవన్నిటి కోసం రాజకీయాలకు అతీతంగా పోరాటం చేసి ఉద్యమాన్ని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఎంతో ఆదరించి ఆయన ప్రేమతోటి బీసీల కోసం ఎప్పుడు కలిసినా మరింత పోరాటం చేయి అన్న గారు అని చెప్తున్నాడు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన ఇచ్చిన ప్రోత్సాహం, మద్దతుకు ఎప్పుడు సదా కృతజ్ఞుని. ఆయన ఎప్పుడు వెన్ను తట్టి పొమ్మని చెప్తున్నాడు. కానీ చాలా పార్టీలు, ప్రభుత్వాలు నన్ను రాజకీయ కోణంలో చూస్తున్నాయి. అంటే ఒక బీసీ నాయకుడు కూడా ఆయన నా వైఎస్ఆర్సీపీ ఆయన మాట వినొద్దని పెద్దలు కొందరు కింది అధికారులకు, కింది నాయకులకు ఆదేశాలు ఇస్తున్నారు. ఇది ఒక అవరోధంగా, అడ్డంకిగా మారింది. అందుకే బీసీ ఉద్యమం ముందు యాభై ఆరు శాతం జనాభా ఉన్న బీసీలకు ఈ ఇది చిన్న విషయం.